ఈ రోజుల్లో చాలా మంది ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారు. ఈ అధిక బరువు కారణంగా అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే వీటికి కారణం నైట్ టైంలో ఈ 5 ఫుడ్స్ అస్సలు తినకండి. రాత్రిపూట మీరు ఏం తింటున్నారు అనే దాని మీద మీ బరువు పెరగడమా లేదా తగ్గడం అనేది ఆధారపడి ఉంటుంది. రాత్రి సమయంలో ఈ 5 ఫుడ్స్ తింటే మీ శరీరంలో ఫ్యాట్ స్టోరేజ్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మొదటిది white rice. White rice, white bread, pasta, noodles, వీటిలో కార్బోహైడ్రేట్స్ విపరీతంగా ఉంటాయి. రాత్రిపూట ఇవి తింటే మీ బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. వైట్ రైస్కి బదులుగా బ్రౌన్ రైస్, ఓట్స్ వంటివి తినండి. రెండవది ఐస్ క్రీమ్స్, కేక్స్ మరియు స్వీట్స్. ఇవి తింటే మీ ఆరోగ్యానికి చాలా డేంజర్. రాత్రిపూట ఇవి తింటే మీ బాడీలో ఇన్సులిన్ పెరిగి ఫ్యాట్ స్టోరేజ్ అనేది ఎక్కువ అవుతుంది. రాత్రి ఇవి తింటే తొందరగా డయాబెటీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మూడవది జంక్ ఫుడ్స్ మరియు ఫ్రై ఐటమ్స్. చిప్స్ మరియు